మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the Lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తన మహాకృపను బట్టి ఎనిమిది మాసాలు తన రెక్కల హస్తాల చాటున మనలను భద్రపరిచి మరొక నూతన నెలలో దేవుడు ప్రవేశింపచేశారు. గడిచిన కాలంలో అనేకమైన సమస్యలు, అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ వాటన్నిటిలో నుండి దేవుడు తప్పించి ఈ యొక్క తొమ్మిదవ మాసం సెప్టెంబర్ మాసములో దేవుడు మనలను ప్రవేశింపచేశారు. ఈ నెలలో దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రతి అవసరతలను దేవుడు తీర్చునుగాక. మీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరుచునుగాక. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి శ్రేష్టమైన సమయంలో దేవుడు మన సంఘములకు అనుగ్రహించిన వాగ్దానమును ఈ శ్రేష్టమైన సమయములో జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలను తెరవండి. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ఇదే యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ తొమ్మిదవ మాసంలో దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానం, భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్తల గ్రంథాలు అనబడిన పుస్తకాలు ఉన్నాయి. రెండవ పుస్తకం ఇర్మియా గ్రంథం. ఈ ఇర్మియా గ్రంథాన్ని అనాతోతులో కాపురమున్న యాజకుడైన హిల్కియా గారి కుమారుడైన యిర్మీయా, ఇతడు బాలుడిగా ఉన్నప్పుడు దేవుని వాక్కు ఇతని దగ్గరకు వచ్చింది. యిర్మీయా, నీవు తల్లి గర్భములో రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను, నీ నోట నా మాటలుంచుతాను, నీవు వెళ్ళి నా మాటలను ప్రకటించు అని ప్రభు చెప్పారు. ఆ సమయంలో యిర్మీయా చెప్పారు, అయ్యో ప్రభువగు యెహోవా, నేను బాలుడను, మాటలాడుటకు నాకు శక్తి చాలదు, ఇంకెవరినైనా పంపించు ప్రభువా అని అన్నారు. ఆ సమయంలో ప్రభు చెప్పారు, యిర్మీయా, నేను నీకు తోడుగా ఉంటాను, నీవు వెళ్ళు, నా మాటలు ప్రకటించు. నా మాటలు ప్రకటిస్తే అనేకులు నీ మీదికి వస్తారు, వారెవ్వరికి నువ్వు భయపడొద్దు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా ప్రవక్తకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానం, ఎవరైతే నీ మీదకి వస్తున్నారో వారిని చూచి నువ్వు భయపడొద్దు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడయ్యున్నాను. ఈరోజు నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన ఎనిమిది మాసాల్లో అనేక సమస్యలను బట్టి భయపడ్డాం, రోగమును బట్టి భయపడ్డాం, ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడ్డాం, కుటుంబ పరిస్థితులను బట్టి భయపడ్డాం, బిడల జీవితాన్ని బట్టి భయపడ్డాం. అనేక రీతులుగా మనము భయపడుతూ వస్తున్నాం. అయితే ప్రభువిస్తున్న వాగ్దానం, దేనిని గూర్చైతే నువ్వు భయపడుతున్నావో భయపడవద్దు, నేను నిన్ను విడిపించబోతున్నాను. అలా విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ఈ తొమ్మిదవ మాసంలో దేవుడు మనకు తోడై ఉండబోతున్నారు. ఏ దేనిని బట్టి అయితే మనం భయపడుతూ ఉన్నామో మనల్ని విడిపించడానికే ప్రభు మనకు తోడుగా ఉండబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మనిషికి తోడుగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆశీర్వదించబడతారు, ఆ వ్యక్తి జీవితంలో మేలు పొందుకుంటారు. మనం పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యముల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనాన్ని మనం చదివితే అక్కడ పౌలు గారితో దేవుడు మాట్లాడుతున్నారు. ప్రభు చెప్తున్నారు, కొరింథు అనే పట్టణములో సువార్త ప్రకటించడానికి పౌలయ్య గారు వెళ్ళారు. అక్కడ సువార్తను ప్రకటిస్తున్న కారణం చేత అనేకులు ఆయన మీదకి వచ్చారు, ఆయనను దూషించారు, ఆయన్ని అవమానించారు, ఆయన్ని హింసించారు, ఆయన్ని ఎగతాళి చేశారు. ఎప్పుడైతే అలా చేశారో పౌలు గారిని వారిని చూచి భయపడి నేను ఇక అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడ నుండి ఆయన వచ్చారు. ఆ రాత్రి ప్రభువు పౌలు గారితో మాట్లాడారు, పౌలా, ఎవరైతే నిన్ను దూషించారో, ఎవరైతే నిన్ను హింసించారో వారిని చూసి భయపడొద్దు. ఎందుకనగా నేను నీకు తోడై ఉండబోతున్నాను, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడు అని చెప్పారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకు తోడై ఉన్నప్పుడు ఏ కీడు మన మీదికి రాదు. ఎందుకనగా దేవుడు మనకు భద్రతని అనుగ్రహిస్తారు, క్షేమాన్ని అనుగ్రహిస్తారు, ఆయనే మనలను సంరక్షిస్తారు. ప్రభు తోడయ్యుండుట ద్వారా మనకి భద్రత కలుగుతుంది. మనం ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదివితే అక్కడ భక్తుడైన యోసేపును గురించి రాయబడి ఉంటది. యెహోవా యోసేపునకు తోడయ్యుండెను గనుక అతడు చేయునదంతయు సఫలమాయెను అని వాక్యం చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తోడుగా ఉంటే మనం చేసే చేతి పనులు సఫలమవుతాయి, మనం ఫలిస్తాం, మనం అభివృద్ధి చెందుతాం, మనం వర్ధిల్లుతాం. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నప్పుడే ఈ కార్యాలు జరుగుతాయి. ఆయన తోడుగా ఉంటే భద్రత కలుగుతుంది. ఆయన తోడుగా ఉంటే మనం అభివృద్ధి చెందుతాం, ఆశీర్వదించబడతాం, సఫలమవుతాం. అయితే ఈ శ్రేష్టమైన సమయంలో, ఈ తొమ్మిదవ మాసంలో దేవుడు మనకు తోడై ఉండాలి అని అంటే మనం ఏం చేయాలో ఈరోజు లేఖన భాగంలో నుండి కొన్ని మాటలను జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. దయచేసి చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుడు ఎవరికి తోడుగా ఉంటారు వాక్యంలో నుండి ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరికి తోడుగా ఉంటారు? వాక్యంలో రాయబడి ఉంది, పరిశుద్ధులకు. ఎవరైతే పరిశుద్ధులుగా ఉంటారో, ఎవరైతే పాపాన్ని విడిచిపెడతారో, ఎవరైతే పవిత్రపరచబడతారో, ఎవరైతే నిర్దోషులుగా ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో నిరపరాధులుగా నడుచుకుంటారో వారికి దేవుడు తోడై ఉంటారు. కీర్తనాకారుడు అంటారు, యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీకు అనుకూలము అని చెప్పారు. ఎందుకనగా మనం ఆరాధన చేసే దేవుడు ఆయన పరిశుద్ధుడు గనుక ఎవరైతే పరిశుద్ధులుగా ఉంటారో, పవిత్రులుగా ఉంటారో వారికి ఆయన తోడుగా ఉంటారు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీలు అనబడిన ప్రజలు ఐగుప్తు దేశము నుండి కనానుకు వెళతా ఉన్నారు. వీరి ప్రయాణములో మోయాబు మైదానములో దిగారట. ఆ మోయాబు దేశాన్ని పరిపాలన చేస్తున్న బాలాకు అనే రాజు ఈ విస్తారమైన ప్రజలను చూచి ఆనాటి దినాలలో బిలాము అనే ఒక ప్రవక్త ఉన్నారు. ఆ ప్రవక్త ఎవరిని శపిస్తే వారు శపించబడతారు, ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారు. ఈ యొక్క బాలాకు అనే రాజు బిలాము అనే ప్రవక్తకి కబురు పెట్టారు. అయ్యా, నీవు నా దగ్గరికి రా, నేను నీకు బహుమానాలు ఇస్తాను, నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను సన్మానిస్తాను. నా ఎదుటికి విస్తారమైన ప్రజలు వచ్చారు, వారిని నువ్వు శపిస్తే వారి మీదకి నేను యుద్ధానికి వెళతాను అని చెప్పారు. అయితే బిలాము అనే ప్రవక్త ఆ బహుమానాన్ని ఆశించి, ఆ ఘనతను ఆశించి, ఆ బంగారాన్ని ఆశించి ఆయన బయలుదేరి బాలాకు అనే రాజు దగ్గరికి వెళ్ళారు. ఈ రాజు ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకెళ్లారు. ఆ కొండ మీద ప్రజలందరినీ చూపించి, అయ్యా ఈ ప్రజలను శపించు అని అన్నారు. అయితే అక్కడ నిలబడిన తరువాత ఆ ప్రజలను చూచి దేవుని ఆత్మచేత నింపబడి బిలాము అనే ప్రవక్త ప్రవచించడం మొదలుపెట్టారు. అయ్యా, నువ్వు శపించమని అంటున్నావు, దేవుడు శపించమని అనలేదే. దేవుడేమో దీవించమని అంటున్నాడు, దేవుడు ఆశీర్వదించమంటున్నాడు. నేను ఎలా శపించగలను? ఎందుకనగా యాకోబులో ఏ దోషము లేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనము దేవుడికి కనబడలేదు. వాని దేవుడైన యెహోవా వానికి తోడై ఉన్నాడు అని అన్నారు. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ మాట కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు దేవుడు తోడై ఉండడానికి, పగలు ఎండ దెబ్బ తగులకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగులకుండా వారికి దేవుడు తోడుగా ఉండడానికి, వారికి ఆహారం ఇవ్వడానికి, వారిని పోషించడానికి, వారిని సంరక్షించడానికి, వారి ముందు ఆయన నడవడానికి వాక్య భాగంలో రాయబడి ఉంది. వారిలో ఏ దోషము దేవునికి కనబడలేదు. అందుకే దేవుడు వారికి తోడుగా ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు తోడయ్యున్న దేవుడు మనకు కూడా ఈ నెలలో తోడుగా ఉండాలి అని అంటే మనము కూడా నిర్దోషులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి. దేవుని సన్నిధిలో పవిత్రంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు అప్పుడు మనకు తోడుగా ఉంటారు. పరిశుద్ధ గ్రంథములో దేవుని దూత కన్యక అయిన మరియ దగ్గరకు వచ్చి చెప్తుంది, దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడమ్మా అని చెప్పింది. ఎందుకు ఆమెకు ప్రభు తోడై ఉన్నారు? ఆ కింద వచనాల్లో ఆమంటది, నేను పురుషుని ఎరుగని దానినే, నేను పవిత్రురాలనే, ఇది ఎలా జరుగును అని అని చెప్పింది. నిజమే, కన్యక అయిన మరియా పరిశుద్ధురాలు గనుకనే ప్రభు ఆమెకు తోడై ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు గారి జీవితంలో కూడా తండ్రి ఇంటిలో పరిశుద్ధంగా ఉన్నాడు, అన్నదమ్ముల మధ్యలో పరిశుద్ధంగా ఉన్నాడు, అంత మాత్రమే కాదు పోతీఫరు ఇంటిలో పరిశుద్ధంగా ఉన్నాడు. అందుకే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. యోసేపుకు తోడై ఉండడానికి కారణం యోసేపు పరిశుద్ధుడు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయములో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను గురించి వాక్యంలో రాయబడి ఉంది. వారు బబులోను దేశంలోనట తమ్మును తాము అపవిత్రపరుచుకొనకుండా పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్నారు. అందుకే దేవుడు వారికి తోడై ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోని అగ్నిగుండంలో పడేసిన జ్వాలలు వారిని కాల్చకుండా ఉండడానికి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. దానియేలును సింహాల బోనులో వేసిన సింహముల నోళ్లను మూయించి ప్రభు దానియేలుకి తోడుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తొమ్మిదవ మాసంలో ఒకవేళ నీ జీవితంలో కూడా అగ్ని లాంటి శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, సమస్యలు వచ్చినా భయపడొద్దు. నీ దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. అలా దేవుడు మనకు తోడుగా ఉండాలంటే నెంబర్ వన్, మొట్టమొదటిగా పరిశుద్ధులుగా ఉండాలి. మరి ఇంకొక మాటను ధ్యానం చేద్దాం. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది. యోసేపు ఇంటి వారట బేతేలునకు వెళ్ళినప్పుడు దేవుడు వారికి తోడయ్యుండెను అని వాక్యం చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఇంటి వారికి దేవుడు ఎప్పుడు తోడై ఉన్నాడు? బేతేలుకు వెళ్ళినప్పుడు. బేతేలు అనగా దేవుని మందిరము, దేవుని సన్నిధి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలి అని అంటే ఆ వ్యక్తి దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన నామాన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి. వాక్య భాగంలో రాయబడి ఉంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని వాక్యం చెప్తుంది. మనం దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు, ఆయన మహిమపరిచినప్పుడు, ఆయన పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో రాయబడి ఉంది, భక్తులు దేవుని సన్నిధిలోనికి వెళ్ళారు, ఆయన సన్నిధి వారికి తోడుగా వచ్చినట్లు వాక్యంలో రాయబడి ఉంది. కనుక రెండవదిగా దేవుడు మనకు తోడై ఉండాలి అని అంటే ఆయన సన్నిధికి వెళ్ళాలి. మరి ఇంకొక మాటను ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనంలో రాయబడి ఉంది, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనిని విడిపించేదను, శ్రమలో నేను అతనికి తోడయ్యుండేదను. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలో దేవుడు ఎవరికి తోడుగుంటాడు? ఆ పదిహేను వచనంలో ఉంది, అతడు నాకు మొర్ర పెట్టాడు. మొర్ర అనగా ప్రార్థన. ఎవరైతే దేవునికి అనుదినము ప్రార్థన చేస్తారో, దేవునికి మొర్ర పెడతారో, విజ్ఞాపన చేస్తారో, ఆ ప్రార్థించే ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉంటారు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. దావీదు అరణ్యములో సౌలు చేత తరమబడుతున్నప్పుడు ప్రతి విషయములో దావీదు ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని యొద్ద విచారణ చేసేవారు. ప్రభువా, ఫిలిష్తీయుల దేశంలోకి వెళ్ళమంటావా? దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే ప్రభు వెళ్ళమన్నారు. సౌలు చనిపోయిన తర్వాత అయ్యా మరలా ఇశ్రాయేలీల దేశంలోనికి వెళ్ళమంటావా, ఏ స్థలానికి వెళ్ళమంటావని ప్రభు దగ్గర విచారణ చేసినట్లు వాక్య భాగంలో రాయబడి ఉంది. ఆయన విచారించాడు, ప్రార్థించాడు, ప్రభువుని అడిగాడు. ప్రభు చెప్పారు, దావీదు నేను నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళు అని చెప్పారు. అనుదినము కూడా మన జీవితంలో దేవునికి ప్రార్థించే వారిగా ఉండాలి, మొర్రపెట్టే వారిగా ఉండాలి. అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరింకొక మాట పరిశుద్ధ గ్రంథంలో ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదివి ఇక ప్రార్థన చేద్దాం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నారు, సంఘమా, నేను మీకు వాక్యాన్ని బోధించాను, మీరు ఏది నేర్చుకున్నారో, మీరు ఏది అంగీకరించారో వాటిని చెయ్యండి. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు దేవుని వాక్యాన్ని సంఘానికి బోధించారు. ఆ వాక్యాన్ని ఎవరైతే విన్నారో, ఆ వాక్యాన్ని ఎవరు అంగీకరించారో, ఆ వాక్యానుసారంగా ఎవరైతే నడుస్తున్నారో దేవుని మాట వినేవారికి దేవుడు తోడై ఉంటాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ మాటలను గమనించండి. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు అనేటటువంటి ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆయన యొక్క తండ్రి గారి కాలంలో లాగే ఆయన కాలంలో కూడా కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు వేరొక ప్రాంతానికి వెళ్ళిపోవడానికి బయలుదేరారు. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో ప్రభు చెప్పారు, ఇస్సాకు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ దేశములో ఉండు, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పారు. ఇస్సాకు దేవుని మాటను విన్నాడు, దేవుని మాటకు లోబడ్డాడు. కరువు వచ్చినటువంటి ఆ కాలములో, ఆ సంవత్సరములో దేవుడు ఉండమన్న ఆ స్థలములోనే ఉన్నారు. ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడి ఉంటది, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలమును పొందానని వాక్యం చెప్తుంది. ఇస్సాకు గారు నూరంతల ఫలం ఎందుకు పొందారు? దేవుడు ఉండమన్న స్థలములో ఉన్నారు, దేవుని మాటను విన్నారు. విన్నారు గనకనే అందరికీ కరువు వచ్చిన ఆ సంవత్సరములో ఈయనకి మాత్రం నూరంతల ఫలమును పొందారు. కారణం, దేవుడు ఆయనకి తోడై ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుని మాటను విందాం, దేవునికి లోబడదాం. ఆయన మాటను వింటే ఆయన తోడుగా ఉంటారు. ఆయన తోడుగా ఉండి మన పనులన్నిటినీ సఫలం చేస్తారు. ఈ తొమ్మిదవ మాసంలో దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను అలా తోడుగా ఉండి ఆయన ఆశీర్వదించి సఫలం చేయునట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. ఈరోజు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు. భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పారు. అయ్యా, మీరు తోడుగా ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలని, మీరు తోడుగా ఉండాలి అని అంటే నీ సన్నిధికి వెళ్ళాలని, ప్రార్థన చెయ్యాలని, నీ మాట వినాలని ఈరోజు నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం. ఈ తొమ్మిదవ మాసంలో నీ బిడ్డలకు తోడై ఉండండి అయ్యా.
అయా, నీ బిడ్డల ఏ దేనిని బట్టి అయితే భయపడుతున్నారో యేసు నామములో ఆ ప్రతి భయముల నుండి నీ బిడ్డలను విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే రుణ బాధలలో ఉన్నారో, ఎవరైతే కృంగిన పరిస్థితులలో ఉన్నారో, కుటుంబ పరిస్థితులను బట్టి ఎవరైతే భయపడుతున్నారో నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. నీ బిడ్డల పక్షముగా మేలు కలుగు చేయండి, విడిపించండి, అద్భుతమైన నీ కార్యములను మీరు జరిగించండి, ప్రతి అవసరతలను మీరు తీర్చండి. కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక. అద్భుతమైన నీ కార్యములను చేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోనండి అయ్యా. ప్రభు, ఈ నెలంతయు మీరు తోడుగా ఉండి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసునామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందన.
నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నా ప్రా.